వేల ఎకరాల్లో కోటి మంది జనాభా ఎట్లా నివసిస్తారు?
హ్మ్. హ్మ్.
లేదు, విజయవాడ గుంటూరులో నివసిస్తారు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
విజయవాడలో ఇప్పుడు మీరు చూస్తారు కదా ట్రాఫిక్, గుంటూరులో చూస్తున్నారు కదా ట్రాఫిక్.
హ్మ్. అవును. అవును.
ఎక్కడున్నాయి మౌలిక వసతులు? ఎక్కడ పెట్టగలరు ఇప్పుడు?
హ్మ్.
ఒక ఊరు ఒక ఒక రాజధాని అంటే ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఎంతెంత విశాలమైన రోడ్లు ఉంటాయి?
హ్మ్. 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 అవును. అమ్మో! చాలా బావుంటాయి.
రెండు వందల అడుగులు, నాలుగు వందల అడుగులు, ఆరు వందల అడుగులు రోడ్లు.
హ్మ్. అవును. అవును. అవును.
కనీసం ఒక థర్టీ పర్సెంట్ రోడ్డు.
అవును.
మిగతా ఈ సందుల్లో ఉండటం తీసేయండి.
ఆ! అయి అయి కామన్ అవి చిన్న చిన్నయి. హ్మ్.
ఆరు వందల అడుగుల రోడ్లు, నాలుగు వందలు ఆరు వందల అడుగుల రోడ్లు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటాయి కాబట్టి ఫ్లో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అయినా అక్కడ ట్రాఫిక్ జామ్లు అవుతుంది.
అవును.
కోటి మందికి అక్కడ ఉంది, కోటే
హ్మ్. ఆ ఎయిర్‌పోర్ట్ కూడా ఎక్కడో ఉంటది. కానీ ఆ రోడ్లు ఎంత పెద్దయి ఉంటాయి. అయినా ట్రాఫిక్ జామ్ అవుతది.
ట్రాఫిక్ జామ్ ఉంటుంది.
ఆ ఎయిర్‌పోర్ట్‌కెళ్ళాలంటే. అవును.
కోటి మంది ఉంటున్నారు అక్కడ.
సిటీ‌లోని. హ్మ్.
కోటి మందికి అట్లుంటే ఇక్కడ అంత పెద్ద నగరాల్లో అది ఎంత విడుతుంది?
హ్మ్.
ఒక హైదరాబాద్ చూస్తే హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్లో సగం, సికింద్రాబాద్, నాలుగు జిల్లాలు కలిపితే ఒక సిటీ అంతే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
చెన్నై అంతే, దాదాపుగా నూట ఎనభై మున్సిపాలిటీలు కలిపారు, ఎనిమిది వందల పల్లెల్ని కలిపారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
బెంగళూరు అంతే, దాదాపుగా మూడు వందల యాభై మున్సిపాలిటీలు ఏమో కలిపారు దాంట్లో.
హ్మ్.
అట్లాగే దాదాపుగా వెయ్యి గ్రామాలు కలిపారు.
హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఇరవై తొమ్మిది గ్రామాలు లేకపోతే విజయవాడ గుంటూరే చూస్తున్నాం.
అవును.
కోటి మందిని ఎట్టా తీసుకొస్తారు, ఎక్కడ పెడతారు?
హ్మ్.